Satyamurthy Sharada పెళ్లి రోజు వేడుకల్ని చాలా ఘనంగా సెలబ్రేట్ చేయాలని దేవా మిథున అనుకుంటారు. అందుకు తగ్గట్టుగానే ఏర్పాట్లు చేస్తారు. ఇక శ్రీరంగం ఆనందు సత్యమూర్తిని, ప్రమోదిని, సూర్యకాంతం శారదని తీసుకొని వస్తూ ఉంటారు. ఇక దేవ అయితే తను తీసుకొచ్చిన బట్టలు వేసుకున్న వాళ్ళ అమ్మా నాన్న చూసి చాలా సంతోషపడిపోతూ మురిసిపోతూ ఉంటాడు. ఇక శ్రీరంగం అయితే వాళ్ళిద్దరిని అక్కడికి తీసుకొచ్చి పక్క పక్కన నిలబెడుతూ ఉంటాడు. ఇక తనైతే, నాన్నగారు ఈ ఏర్పాట్లు డెకరేషన్స్ ఎలా ఉన్నాయి, మీకు నచ్చాయా అని అడుగుతూ ఉంటాడు. ఇక సత్యమూర్తి అయితే, ఎందుకురా ఈ ఏర్పాట్లన్నీ, ఈ హడావుడి, ఇలాంటివన్నీ నాకు నచ్చవని నీకు తెలుసు కదా అని అంటూ ఉంటాడు. ఇక మిథున అయితే, మావయ్య గారు మీకు చెప్పే అంత పెద్దదాన్ని కాదు, అంత వయసు కానీ అనుభవం కానీ నాకు లేదు. కానీ జీవితంలో ఎప్పుడైనా గుర్తు తెచ్చుకోవడానికి, గుర్తు చేసుకొని సంతోషపడడానికి ఇంత పెద్ద జీవితంలో గుప్పెడు సంతోషకరమైన జ్ఞాపకాలు లేకపోతే ఎలాగా? అందుకే ఏర్పాట్లు చేశాం, మీరు కాదనకూడదు, ఒప్పుకోండి మామయ్య గారు అని మిథున చెప్తూ ఉంటే ఇక సత్యమూర్తి అయితే అలాగే మిథునను చూస్తూ ఉంటాడు. ఇక శారద అయితే తను చెప్పిన మాటలకి చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక దేవా కూడా మిథున మాటలకి చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. వాళ్ళమ్మ నాన్న పెళ్లి రోజు వేడుకల్ని మిథున దగ్గరుండి జరిపించి వాళ్ళకి అంతులేని సంతోషాన్ని అందించిందని చాలా సంతోషపడిపోతూ మిథునాతో చెప్తూ ఉంటాడు. నువ్వు నిజంగా మా ఇంటి దేవతవి, నువ్వుంటే నా జతగా నాకు ఈ సంతోషం శాశ్వతంగా ఉంటుంది, నేను నిన్ను భారీగా అంగీకరిస్తున్నాను అని దేవా చేతులు జాపి ప్రేమగా చెప్తూ ఉంటాడు. ఇక తన మాటలకి మిథున చాలా సంతోషపడిపోతూ పరిగెత్తుకుంటూ దేవా దగ్గరికి వచ్చి తనని ప్రేమగా హక్ చేసుకుంటూ ఉంటుంది. ఇక దేవా కూడా మిథునని హక్ చేసుకొని చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. ఇదంతా చూస్తూ ఉన్న సత్యమూర్తి ఆశ్చర్యపోతూ ఉంటే శారద చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక శ్రీరంగం సూర్యకాంతం అయితే షాక్ కొట్టినట్టుగా దేవాని మిథునని చూస్తూ ఉంటారు. ఇక దేవాలో నిజంగానే మార్పు వచ్చిందా లేక మిథున అలా ఊహించుకుంటుందా అనేది కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.